శ్రీ మహాగణపతియే నమః. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామినే నమః. శ్రీ అయ్యప్ప స్వామి మహా అంబళం పడిపూజ మహోత్సవ ఆహ్వానము నవంబర్ పంతొమ్మిది బుధవారం సాయంత్రం ఆరు గంటలకు పద్దెనిమిది మెట్ల కలశ పూజ. పూజా స్థలం ఎమ్మెల్యే గారి కార్యాలయం, ముసునూరు, కావలి. కావున అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీలు, భక్తులు యావన్ మంది విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి అయ్యప్ప కృపకు పాత్రులు కాగలరు. మీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి, శాసనసభ్యులు, కావలి నియోజకవర్గం. Welcome to C M D news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. లలితా మహేశ్వరి భరద్వాజ పీఠంలో పదకొండు శివలింగాలు ప్రతిష్ట. నెల్లూరు జిల్లాలోని కోవూరు నియోజకవర్గ ఇందుకూరుపేట మండలం కొత్తూరులోని శ్రీ లలితా మహేశ్వరి భరద్వాజ పీఠం నందు కార్తీక మాసం పురస్కరించుకొని ఆఖరి సోమవారం సందర్భంగా పదకొండు కుటుంబాల వారు శివలింగాలను ప్రతిష్ఠించారు. పీఠాధిపతి రామాయణం మహేష్ స్వామి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అంతా జరిగింది. ముందుగా శివలింగాలు దాతలచే హోమం, మంత్రపుష్పం, యంత్రం పూజలు చేయించి హోమంలో పూర్ణాహుతిని సమర్పించారు. అనంతరం శివలింగాలను ప్రతిష్ఠ చేసి ఊరేగింపుగా కలశాలు తీసుకొని స్వహస్తాలచే ఆ శివలింగాలకు అభిషేకం చేశారు. అనంతరం ఉభయదాతలు ప్రతిష్ఠించిన లింగాలకు పంచామృతాలతో అభిషేకం చేశారు. ఈ కార్యక్రమం అంతా రామాయణ మహేష్ స్వామి వేదమంత్రాలు చదువుతుండగా జరిగింది. పూజల అనంతరం అన్నప్రసాదం ఆలయంలోని ఉసిరి చెట్టు కింద పంపిణీ చేశారు. ప్రస్తుతం ఆ పీఠం నందు మూడు శివలింగాలు ప్రతిష్ఠ గావించబడ్డాయని, భక్తులు తమ స్వహస్తాలచే అభిషేకం చేసుకునేందుకే ఈ లింగాలు ప్రతిష్ఠింపబడ్డాయని పీఠాధిపతి తెలిపారు. ఈ పీఠంలో కేదారేశ్వర లింగం, లలితా పరమేశ్వరి అమ్మవారు, సాక్షి గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, దత్తాత్రేయ స్వామి, జంటనాగలు, కన్యకా పరమేశ్వరి ఆలయాలు ఉన్నాయన్నారు. ఈ సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో పూజల్లో పాల్గొని కార్తీక దీపాలు వెలిగించి స్వామి అమ్మవార్లను దర్శించి పునీతులయ్యారు.
ద్రాపే అంగసస్పదే దరిద్రం నీలలోహిత తేషాం పురుషాణమేషాం పశూనాం మాభేర్మా రోమో येషాం కించన మమతు. యాతే రుద్ర శివా తనో శివా విశ్వాహ భేషజి శివా రుద్రస్య భేషజి దయానామృడజీవసే యమాగో రుద్రాయ తవసే కపర్ధినే క్షయద్వీరాయ ప్రభరామహే మతిం యథా నస్య మసద్విపదే చతుష్పదే విశ్వం పుష్టం గ్రామే అస్మిన్ననాదురం మృడానో రుద్రాతనామయస్కృధి క్షయద్వీరాయ నమసా విధేమతే. యచ్చింజయోస్య మనురాజయే పితా తదుష్యామతవ రుద్రః ప్రణీతౌ మానామహాంతమతమానా అర్భకం మానవ
నాకు కాదు, నాకు కాదు.
వరలక్ష్మీ మాతాకి, మహాసరస్వతి మాతాకి హర నమః. కొద్దిగా పోయాలి. అట్లా పోసి పక్కన వాళ్ళకి ఇచ్చేయండి. గ్లాస్ లేకుండా అట్లా పోయిరా. వాడేనా ఏం చేస్తున్నావు? ఆడేం గ్లాస్ తీసుకో. అర్థం చేసుకో. ఓం ఆప్యాయస్వసమేతుతే విశ్వతః సోమవృష్ణియం భవాజస్య సంగతే. ఇప్పుడు పాలని క్షీరాన్ని మీరు ఎక్కడైతే యంత్ర ప్రతిష్ఠ చేశారో ఆ ధాన్యం పైన, నవధాన్యాల పైన పాల సమస్తమైన జనులకి ఆ భాగాన్ని మీరు ఇస్తూ ఉన్నారు అమ్మ స్వరూపంగా. ఓం నమః శివాయ.
ఫోటోలు దిగుతాం స్వామి, నువ్వు కెమెరామెన్.
మనం ఇప్పుడు చేయబోయేటువంటిది ప్రధానమైనటువంటి యంత్రస్థాపన. శరీరము యంత్రం, మన శరీరము యంత్రం, మనస్సు మంత్రం, మనం చేసే ఆలోచన ఉంది అది తంత్రం. ఈ మూడు కలిస్తేనే ప్రాణం. అలాంటి ప్రాణ స్వరూపుడు, మహాప్రాణ స్వరూపుడు, ఓంకార రూపుడు, జ్యోతి స్వరూపుడు ఆ పరమశివుడు. ఆ పరమశివుని యొక్క యంత్ర
హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర
జయ జయ శంకర
హర హర శంకర
జగదీశ శంకర
హర హర శంకర
జగదీశ శంకర.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర ఓం నమః శివాయ.
స్నానం సమర్పయామి. స్నానం కృత్వా ఆచమనీయం సమర్పయామి. వస్త్రార్థం అక్షతాన్ సమర్పయామి. యజ్ఞోపవీతార్థే అక్షతాన్ సమర్పయామి. పరిమళశ్రీచందనార్థే అక్షతాన్ సమర్పయామి. అలంకరణార్థం అక్షతాన్ సమర్పయామి. అత అక్షతైః పూజయామి. ఓం కేశవాయ నమః, శ్రీనాథ నమః, శ్రీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ.
ఓం భవాయ నమః, ఓం భవలింగాయ నమః, ఓం శర్వాయ నమః, ఓం శివలింగాయ నమః, ఓం ఆత్మాయ నమః, ఓం ఆత్మ. స్వామివారిని ప్రతిష్ఠ చేసుకున్నాం. మహాపూర్ణ సమర్పణ కాలం ఇవన్నీ మేము రెండు వందలు మూడు వందలు ప్రశాంతంగా ప్రదక్షిణ చేస్తూ ఓం నమః శివాయ. నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే శిరోబాహవే సహస్రనామ్నే పురుషాయ సహస్రే నమః. ఇదం ద్యావా పృథివీ సత్యమస్తు పితర్మాతః యది హోపహ్వే వా భూతం దేవానామవమే అవోభిः విద్యామేతం వృజినం నీలధాను ఆకాశాత్ పతితం తోయం యదా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కారః కేశవం ప్రతి గచ్చతి సర్వ. ఓం నమ శివాయ. పుణ్య కార్తీక మాసంలో శ్రీ లలిత భరద్వాజ దత్తపీఠం లలితా మహేశ్వర ఆశ్రమం ఇందుకూరుపేటలో ఈ నెల రోజులు అత్యంత వైభవంగా కేదారనాథ జ్యోతిర్లింగాలకు, అదేవిధంగా మూడు వందల శివలింగాలకు భక్తి శ్రద్ధలతో భక్తులు ప్రజలు అభిషేకాలు స్వయంగా రుద్రపారాయణలు, పల్లకీ సేవలు, సహస్ర దీపాలంకరణలు చేసుకుని తరించారు. ఈ ఆఖరి సోమవారం రోజు ఈ రోజున మరొక పది నూతన శివలింగాల్ని ఉభయదాతలు ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. ఈ ఉదయకాలంలో ఇప్పుడే అభిషేకాలు పూర్తయ్యాయి. వన సమారాధన, వనభోజన కార్యక్రమం వైభవంగా భక్తాదుల యొక్క సహాయ సహకారాలతో చేయడం జరిగింది. రేపు బుధవారం రోజు అమావాస్య సందర్భంగా చండీ హోమం కూడా భక్తాదుల చేత చేయించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ భక్తుల యొక్క అభిమానంతో, ఆ భగవంతుడి పైన విధేయతతో, శ్రద్ధగా, భక్తిగా, ప్రేమగా, స్వయంగా ఈ ఆశ్రమంలో విశేషం స్వయంగా భక్తులే అభిషేకాలు చేసుకోవడం, శివలింగాలకు ఆరాధనలు చేసుకోవడం, దీపారాధనలు చేసుకోవడం, మహిళలు విశేషంగా పాల్గొని ఆ కార్యక్రమాలు జయప్రదం చేయడం జరిగింది. వారందరికీ జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క ప్రజలందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఆ లలితా మహేశ్వరి సహిత కేదారేశ్వర జ్యోతిర్లింగేశ్వర స్వామి, ఈ మూడు వందల శివలింగేశ్వరులు, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి, దత్తాత్రేయ స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహ కటాక్ష వీక్షణ ఉండి లోకమంతా కూడా ఆయురారోగ్యాలతో ఆనందంతో విలసిల్లాలని ప్రార్థిస్తూ మంగళాశాసనాలు చేస్తూ పీఠాధిపతి రామాయణం మహేశ్వామి, లలితా మహేశ్వరాశ్రమం, భరద్వాజ దత్తపీఠం, ఇందుకూరుపేట. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.